Friends, welcome back to my channel Madhavi vlogs. So ఈరోజు నేను పానీపూరి ఈటింగ్ ఛాలెంజ్ పెడతాను. నేను మా అక్క. దీంట్లో ఎవరు గెలుస్తారో చూద్దాం.
చూద్దాం. లక్కీ గాడ విన్, స్వీటీ గాడ. రెడీ?
ఆగాగు. Ready, One two three start.
One.
ఆస్వాదించుకుంటూ తినాలి.
అప్పుడు ఒకసారి ఎవరు విన్ అయ్యిర్రా?
నే.
ఆ?
ఓ అట్లా గలీజ్ గట్ల తిన అట్లా ఎందుకు అట్లా? లక్కీ కావాలి, స్వీట్ కాదు, జల్దీ స్వీట్ తినాలి. ఓ అమ్మ, మూకేలాగా కూసురైంది అందరూ. వాళ్ళు ఎట్లా మాట్లాడతారు వాళ్ళు?
అమ్మ.
ఆ, అట్లా ఇక నీ చేతులంగా ఇట్టెందుకు కారుతుంది? అప్పుడు కారు పులుసు. Lucky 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 lucky.
మొత్తం తిన్నది ఎవరంటే కిక్కిగాడే.
లక్కీ లక్కీ కానీ కానీ లక్కీ విన్నర్ లక్కీనా?
ఇంకా ఆగు, ఎవరు తిని చిన్నగా చీ, చిన్నగా. లక్కీగాడు వి- సీతక్క ఇన్ను, సీతక్క విన్ను విన్ను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ప్లీజ్ లైక్ చేసి బాయ్.
అది చూడు, మాడగాలి.